ఒత్తిడిగా ఉంటుంది, కంగారుగా ఉంటుంది, గాబరాగా ఉంటుంది, ఏం చేయాలని అడుగుతున్నారండి. దాన్ని మీకు మంచి హెర్బల్ టీ చెప్తానండి. మీరండి చామంతి టీ తాగండి, మీ ఈ కంగారు యాంగ్జైటీ ఇట్టే తగ్గిపోద్ది. దాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే మీరు ఒక గిన్నెలో 2 గ్లాసులు వాటర్ పోయండి. ఆ తర్వాత మీరు చామంతి పువ్వు ఉంటుంది కదండి, దాని పూలు రేకలు ఉంటాయి కదా, ఒక 10 రేకలు దాంట్లో వేయండి. దాన్ని ఒక 10 నిమిషాలు బాయిల్ చేసి చల్లారిపోయిన తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ తేనె వేసుకుని తాగేయండి. మీకున్న ఒత్తిడి, గాబరా, కంగారు ఇట్టే మాయమైపోద్దండి. ఎందుకంటే ఈ చామంతిలో కామింగ్ ప్రాపర్టీస్ ఉంటాయండి, మీకు చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతారండి. ఇదే కాకుండా రోజు అట్లీస్ట్ ఎండలో ఒక గంట నడవాలండి. మీరు కనుక ఎక్సర్సైజ్ చేస్తారంటే ఎండార్ఫిన్స్ అండ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయండి. దానివల్ల ఏంటంటే మీ మనసు చాలా బాగుంటుందండి. గాబరా అంతా ఇట్టే తగ్గిపోద్ది. మీరు వాకింగ్ చేయొచ్చు, రన్నింగ్ చేయొచ్చు, యోగా చేయొచ్చు, స్విమ్మింగ్ చేయొచ్చు, మెడిటేషన్ కూడా చేయండి. మీరు కాఫీ తాగకూడదు, షుగర్ ఎక్కువ పదార్థాలు తినకూడదు. ఎందుకంటే ఈ కెఫీన్, షుగర్ అండి యాంగ్జైటీ సింప్టమ్స్ పెంచేస్తుందండి. హెల్తీ ఫుడ్ తినాలి. అన్ని రంగురంగుల కూరగాయలు, ఆకుకూరలు, రంగురంగుల ఫ్రూట్స్, చేపలు, ఎగ్స్ ఇవి మంచివి. రోజుకి అట్లీస్ట్